హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక talimpu vadiyam పెట్టుకుందాము. దీన్ని talimpu vadiyam అనొచ్చు, సాంబార్ vadiyam అనొచ్చు. మనము పోపు దినుసులు వేసుకునేటప్పుడు అన్నీ విడివిడిగా వేసుకుంటాము. దాని బదులు ఇది వేసుకొని మనము తాలింపు పెట్టుకోవచ్చు. దీనికి మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే 1 కేజీ ఉల్లిపాయలు నేను తీసుకున్నాను. మీరు ట్రయల్స్ కోసం ఒక హాఫ్ కేజీ కానీ పావు కేజీ కానీ తీసుకొని చేయొచ్చు. 1 కేజీ ఉల్లిపాయలు తీసుకొని దాన్ని శుభ్రంగా చేసుకొని దాన్ని చాపర్లో కానీ లేకపోతే మిక్సీలో ఒక్క చెక్క కానీ చేసుకోవచ్చు. చూడండి, సన్నగా ఉండాలి. దాంట్లో వచ్చేసి 1 కేజీకి ఒక రెండు గుప్పిళ్ళ ఇది వేస్తే చాలు, ఉప్పు వేస్తే చాలు. ఉప్పు వేసుకున్నాక కొంచెము పసుపు కూడా వేయాలి, ఎందుకంటే ఈ రెండిటి వలన దీనికి పురుగు పట్టదనమాట. తర్వాత ఒక 150 గ్రామ్స్ వెల్లుల్లిపాయ క్రష్ చేసుకొని అది వేసుకోవాలి. తర్వాత 150 గ్రామ్స్ ఆవాలు, 100 గ్రామ్స్ మినప్పప్పు, 50 గ్రామ్స్ మెంతులు, 100 గ్రామ్స్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆ స్మెల్ మనకి మళ్ళీ కూరలకి బాగా వస్తుంది. అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా అంటే బాగా పిసుకుతూ బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువగా రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు జిల్లాలలో బాగా చేస్తారు. అక్కడి నుంచి ఇంకా ఇది తమిళనాడు స్టేట్ అయితే చెప్పొద్దు, కంపల్సరీగా చేసుకుంటారు. కొందరైతే ఇళ్లలో ఈ సీజన్లో అంటే సమ్మర్ సీజన్లో 50 కేజెస్, 100 కేజెస్ ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా చేస్తారు. సేల్ పర్పస్ అంత బాగా పెడతారు అక్కడ. ప్లస్ కొందరు ఈ vadiyam పెట్టే కొన్ని ఫ్యామిలీస్లలో మనం పసుపు కొట్టి ఎలా శుభకార్యాలు చేస్తామో వాళ్ళు ఈ సాంబార్ vadiyam పెట్టి శుభకార్యాలు చేస్తారనమాట. ఇది బాగుంటుంది పప్పుచారుకి, సాంబార్కి, పులుసు కూరలకి. అదంతా కలిపి అదిమి పెట్టామండి. అది first day. Second day morning దాన్ని బాగా ఇట్లా గట్టిగా పిసకాలి. పిసికితే, ఎందుకంటే ఉప్పేసాం కదా, అందులో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళన్నీ బాగా పిండి వీటిని ఎండకు పెట్టాలి రెండో రోజు పొద్దున. నేను పిండితే అంతగా రాలేదు కాబట్టి మా వారు హెల్ప్ చేశారు దీనికి. అందులోంచి బాగా వాటర్ వస్తుంది, ఎందుకంటే ఆనియన్లో వాటర్ ఉంటుంది కదా, ఉప్పు వేస్తే అదంతా వస్తుంది. ఇది మనం పారేయమండి, దాన్ని అలాగే ఉంచుకుంటాము. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ ఇది ఎండకు పెడతాం కదా, మళ్ళీ ఈవినింగ్ తెచ్చి మళ్ళీ దీన్ని ఇందులోనే వేస్తామన్నమాట.
ఇది ఎండకు పెట్టాము. మంచి ఎండలు బాగున్నాయండి, బాగా ఎండిపోయింది. దాదాపు 80% ఎండిపోయింది. తర్వాత నేను ఫస్ట్ కరివేపాకు వేయటం మర్చిపోయాను, నేను తర్వాత వేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఫస్ట్ డే సాయంత్రము మళ్ళీ ఆ ఉన్న నీళ్ళల్లో ఇది మనం ఎండ పట్టుకుంటాం కదా, అది తెచ్చి వేసి బాగా కలపాలన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. కనీసం ఒక 2 ఉల్లిగడ్డలు చేసినా మీకు తెలుస్తుంది ఏ కూరలు వేస్తే బాగుంటుందో తెలుస్తుంది. తర్వాత దీనికి కొంచెం ఆముదం కానీ నువ్వుల నూనె కానీ వేసి కలపాలండి. మ్యాక్సిమం ఆముదం అయితే బాగుంటుంది, ఎందుకంటే అది బాగా పడుతుంది. లడ్డులాగా చేస్తే అది అలాగే ఉంటుంది. ప్లస్ అది ఒకలాంటి షైనింగ్ తోటి ఊడకుండా అది మనకు హెల్ప్ చేస్తుందన్నమాట. నేను లాస్ట్ టైం చేసినప్పుడు ఆముదం వేసాను, ఈసారి మాత్రం నువ్వుల నూనె వేసి కలుపుకొని మళ్ళీ సెకండ్ డే నైట్ అంటే ఈవినింగ్ కానీ సాయంత్రం కానీ అది అదిమి పెట్టాలి. మళ్ళీ థర్డ్ డే మార్నింగ్ దాన్ని తీసి మళ్ళీ ఎండకు పెట్టాలన్నమాట. I mean second day morning. రెండో రోజు పొద్దున్నే పెడితే ఎండుతుంది కదండి, మళ్ళీ సాయంత్రం తెచ్చి మామూలుగా అందులో వేసి పెట్టి మూడో రోజు ప్రొద్దున దీన్ని లడ్డూలలాగా కట్టాలి. నేను ఫస్ట్ కొంచెం పెద్ద లడ్డు కట్టాను, కానీ మళ్ళీ అది ఎండటము కష్టమవుతుందని దాన్ని సైజ్ తగ్గించి చిన్న లడ్డూలు కట్టాను. ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి కొత్త వెరైటీ కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. రసంకి తాలింపుకి వేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఒక దానికి వేస్తే మీకే ఆ ఫ్లేవర్స్ తోటి దేనికి వేస్తే బాగుంటుందో మీకే తెలుస్తుంది అన్నమాట. కొంచెం చిన్న చిన్న సైజు కట్టుకుంటే బాగా ఎండుతాయి. దాదాపు ఒక 3-4 రోజులు మనము ఎండకు పెట్టాలి వీటిని. అందులో కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్ గ్రీజీనెస్కి లడ్డూలు బాగా కట్టడానికి వస్తుంది మనకి. ఎండలో పెట్టాను నేను. అలా దాదాపు 3 రోజుల పని జరిగింది దీనికి. లాస్ట్కి అవి ఎండిపోయి ఇంటికి వచ్చేస్తాయి.